Hi friends, welcome back to Navatha B B Telugu. ఈ వీడియోలో మనం పుష్ప టూ మూవీ గురించి అయితే మాట్లాడుకుందాము. పుష్ప టూ మూవీ ఇప్పటి వరకు ఎంత సాధించింది, ఎంత డబ్బులు వసూలు చేసింది, కనిపించిన రికార్డ్స్లు అన్నింటినీ దాటుతూ దాటుతూ వెళ్తూనే ఉందన్నమాట. సుకుమార్ గారు ఎప్పుడు పెట్టారో ఈ డైలాగు తగ్గేదేలే అనుకొని ఆ డైలాగ్ అయితే ఎప్పుడు పెట్టారో అలాగే ఈ మూవీ కూడా తగ్గేదేలే అనుకుంటూ అన్ని రికార్డ్స్ని బ్రేక్ చేస్తూ అయితే వెళ్తూనే ఉంది. ఇప్పటి వరకు పుష్ప టూ మూవీ ఏ రికార్డ్స్ని బ్రేక్ చేసింది, ఇంకా ఏ రికార్డ్స్ని సృష్టించబోతుంది, ఏం జరుగుతుంది అసలు అనే విషయాలను గురించి ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? సో సో ఫస్ట్ మనకి మెయిన్ ఏంటంటే bahubali మూవీ ఉంది కదా, bahubali మూవీ రాజమౌళి గారు తీసిన bahubali మూవీ, ప్రభాస్ రాజమౌళి గారి కాంబినేషన్లో వచ్చిన మూవీ అనేది పద్దెనిమిది వందల పది కోట్లనైతే వసూలు చేసి ఒక రికార్డును అయితే సృష్టించింది అనమాట. రెండు వేల పదిహేడులో వచ్చిన ఈ మూవీ ఒక రికార్డును అయితే సృష్టించింది. సో ఇప్పుడు ఆ మూవీకి పద్దెనిమిది వందల పది కోట్లు అయితే వచ్చాయి. సో పుష్ప టూ మూవీ ఇప్పటి వరకు ఎంత సాధించింది, ఎంత వసూలు చేసింది అని అంటే పదిహేడు వందల ఐదు కోట్లనైతే వసూలు చేసింది pushpa two movie. Pushpa two మూవీలో ఎంత ఇప్పుడు మూవీ అనేది రిలీజ్ అయ్యి ట్వంటీ వన్ డేస్ అయితే అవుతుంది, మూడు వారాలు అయితే అవుతుంది. పుష్ప టూ మూవీ రిలీజ్ అయ్యి ట్వంటీ వన్ డేస్ అయితే అవుతుంది. సో ఈ ట్వంటీ వన్ డేస్లో పదిహేడు వందల ఐదు కోట్లనైతే వసూలు చేసింది పుష్ప టూ మూవీ అనేది. సో bahubali రికార్డ్ని దాటాలంటే ఇంకొక అడుగు దూరంలో మాత్రమే ఉందన్నమాట. ఇంకొక ఎంత, ఇంకొక వంద కోట్లు అలా దాటేసిందనుకో, సో నెక్స్ట్ bahubali రికార్డ్ని కూడా దాటి ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంటుంది పుష్ప టూ మూవీ అనేది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు వరకు మనకి తెలుగులో వచ్చేసి రెండు వందల కోట్లు వసూలు చేసిన ఫస్ట్ మూవీ వచ్చేసి bahubali, సెకండ్ మూవీ వచ్చేసి triple R. So third movie రెండు వందల కోట్లని వసూలు చేసి థర్డ్ ప్లేస్లో అయితే పుష్ప టూ మూవీ అయితే ప్రజెంట్ ఉందన్నమాట. ఈ రికార్డ్ని కూడా సృష్టించేసింది పుష్ప టూ మూవీ. నెక్స్ట్ హిందీలో చూసుకుంటే హిందీలో ఇప్పుడు ఆల్ టైమ్ ఇప్పటి వరకు అక్కడ ఇంకా ఇన్ని ఇన్ని కోట్లు అయితే రాలేదు. So first time movie Pushpa two movie అనేది ఏడు వందల యాభై కోట్లను వసూలు ఏడు వందల నలభై కోట్లను వసూలు చేసిందనమాట. సో ఇంకొక అరవై కోట్లను వసూలు చేసేసి ఎనిమిది వందల కోట్లని కూడా దాటేసిన మనం ఆశ్చర్యపోనవసరం లేదు అన్నట్టుగానే ఉంది హిందీ అక్కడ. ఇంకా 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 ఏంటి ఇదన్నమాట. ఎన్ని ఎన్ని రికార్డ్స్లని బ్రేక్ చేస్తూ అయితే తగ్గేదేలే అనుకుంటూ వెళ్తూ ఉంది పుష్ప టూ మూవీ అనమాట. సో పుష్ప టూ మూవీ bahubali ని బ్రేక్ చేసి, bahubali రికార్డ్ని బ్రేక్ చేసి ఇంకొక రికార్డ్ని సృష్టించబోతుందా? అండ్ రెండు వేల కో రెండు వేల కోట్లని వసూలు చేసి అందరికీ కంటే ముందు ఫస్ట్ ప్లేస్లో ఉండబోతుందా అని మీరేమనుకుంటున్నారు దీని గురించి అనేది కామెంట్ అయితే చేయండి. Thank you so much for watching friends. Please like and subscribe to this channel Navatha B B Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తప్పుగా మాట్లాడుంటే sorry. Please like and subscribe to Navatha B B Telugu. Bye bye friends, next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.